అందరికీ షలోం. ప్రార్థన. మా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి యేషువ మెస్సయ్య, మీ ఘనమైన నామమున స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ నీతి న్యాయము గల మార్గంలో నిలిచేందుకు కావలసినటువంటి జ్ఞానమును మాకు, బలమును, శక్తిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అనుదిన వాక్య ధ్యానములో మా పితరులు చేసినటువంటి తప్పిదములు మేము చేయక నిన్నే గురిగా చేసుకొని నడిచేటువంటి మా ఆలోచనలను, మార్గములను మాకు తెలియజేసి వాటి యందు మేము స్థిరులుగా ఉండునట్లుగా మమ్మల్ని బలపరచమని ఈ మా మనల్ని మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీవలే మార్చుటకా. శ్రమలలో మ్రానులో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీవలే మార్చుటకా. శిల్పకారుడా నా యెషువా, మలుచుచుంటివాని పోలికగా, శిల్పకారుడా నా యెషువా, మలుచుచుంటివాని పోలికగా, మలుచుచుంటివాని పోలికగా. ఇదియే నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. ఇదియే నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న.
నిత్య సంకల్పమా. ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక. ఇది నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నాయడ నీకున్న నిత్య సంకల్పమా. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. 7వ అధ్యాయంలో సొలొమోను వారు సొలొమోను నగరమును 13 సంవత్సరాలు కట్టినట్లుగా చూస్తూ ఉన్నాం ఈ అధ్యాయంలో. అంత మాత్రమే కాదు, లెబనోను అరణ్యపు నగర్ని కూడా మరి సొలొమోను వారు కట్టించినట్లుగా చూస్తున్నాము. ఇవన్నీ కూడా దేవదారు మ్రానుతో, దేవదారు పలకలతో కట్టించినట్లుగా చూస్తూ ఉన్నాం. మంటపమును కూడా దేవదారు మ్రానుతోనే కట్టించాడు. అక్కడ ఆ మంటపమే కాదు, ఇంకొక మంటపాన్ని కూడా కట్టించాడు. అది తీర్పు తీర్చేందుకు ఉపయోగించేటువంటి మంటపం. దీనిని కూడా దేవదారు మ్రాను చెక్క పలకలు ఉపయోగించే ఈ మంటపాన్ని కూడా కట్టించినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే ఈ మంటపాలన్నీ కూడా శిల్పకారుని చేత చెక్కించినటువంటి ఆ చెక్కలు, రాళ్ళు, విలువైన రాళ్ళు గలవై ఉన్నవని మనము ఈ అధ్యాయంలో తెలుసుకుంటూ ఉన్నాం. ఎలోహిం మందిరం కట్టబడిన రీతిగానే ఈ యొక్క మంటపాన్ని కట్టించినట్లుగా కూడా ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ఆమేన్.